ఆ,
ధనవంతుడు కానిమ్ము, దరిద్రుడు కానిమ్ము, రూపవంతుడు కానిమ్ము, కురూపి కానిమ్ము,
కానిమ్ము, ఊరిపు కానిమ్ము,
ఆరోగ్యవంతుడు కానిమ్ము, రోగి కానిమ్ము, వివేకి కానిమ్ము, అవివేకి కానిమ్ము, మూఢ భావుడు కానిమ్ము, భార్య భార్య ఎళ్లవేళలా అతనిని సేవింపవలనని ఈ పద్యముని యొక్క అర్థము మిత్రమా.
కానిమ్ము. ఓహో, ఆ, ఆ. కవి బ్రహ్మ తిక్కన సోమయాజి గారు ఏమి బద్దము చెప్పినాడు, ఏమి బద్దము చెప్పినాడు. అతడు ఇప్పుడు బ్రతికి ఉండన పడదోసి పట్టడు పంచదారాదని నాట కోరకపోతున్నా. ఆ మిత్రమా, ఇప్పుడే ఈ పద్యములు మా ఇంటి దానికి వినిపించి అర్థము వివరించి చెప్పిందినా దాని నోరు మరిగ లేవదు. లేకయున్న మా ఇంటి ఎదుటి వ్యాపారి పంతులు మూడో పెండ్లి పెండ్లాము,
ఎన్నో పెండ్లి పెండ్లాము.
మూడో పెండ్లి పెండ్లాము, కంటాకాసుల పేరు వడ్డాణము, ఆ నగల పేర్లేవో నాకు పూర్తిగా తెలియవు కానీ అవి పైనుండి కింద దాకా దిగవేసుకుని గురాకి బొమ్మ వలె వీధ గుమ్మములో నుంచున్నప్పుడల్లా నా పాడె గట్ట మా ఇంటిది ఆ పిల్లను నాకు చూపించి తనను నేను అలాగున దిగవేయలేకపోతున్నానని ఆ మాటలు, ఆ ముక్కు విరుపులు, ఆ మూతి విరుపులు, ఆ బుసబుసలు, రుసరుసలు, విసవిసలు, కుసకుసలు, పైగా నావి ఏది బుర్ర ముక్కట, నా కళ్ళు గుంటగన్నులట, నా దవడలు చప్పిడి దవడలట.
బాగుంది బాగుంది. ఎట్లో గట్ల చెప్పులే మిత్రమా. నిజమే కదా, ఇది యథార్థమే కదా.
మిత్రమా, నేను దగ్గరికి వచ్చిన పొడుము కంపుట మాట్లాడిన తుప్పర తుపానుట. నిజమునకు తాను నన్ను పెళ్లిలోనే చూసి అసహ్యపడినదట. నాడు పెళ్లిలో తల వంచుకుని పల్లకీలో కూర్చున్నది నూడుకి తొమ్మిది పాళ్ళు అందుకేనట.
చూసావా మిత్రమా?
అవునా?
ఆ భర్త ఎంత కురూపి అయినా అనామకుడైనా భార్య అతని పాదములు కడిగి నీరు నెత్తిన చల్లుకొనవలసినదే అని పురాణములు ఇట్లు ఘోషించుతుంట దానికింత అవివేక మేరను ఇప్పుడే తెలవలేను.
అయినను ఆహాహాహా. అబ్బా, ఏమిటది?
అన్నయ్య, మరి మా వదిన గారు చక్కగా చదువుకున్నాను కదా.
ఆహా, ఆ అందుకే దానికింతటి అదురుపాటు అహంకారము
ఆగాగు మిత్రమా, ఏమిటయ్యా నీ అజ్ఞానము? ఆడవారు చదువుకోనుట అదరిపాట కాదు మిత్రమా. ఈ సృష్టికర్తలే వారు, వారికి చదువే మూడో నేత్రము, అందులోని జ్వాలయే మనకి ఆదర్శము మిత్రమా, ఆదర్శము.
కావచ్చును మిత్రమా. లేక ఉన్న అమ్మాయి ఇప్పటి ఆడంగులు మునుపటి ఆడంగుల వలె కారంటే నమ్ము.
మరి
అవునా?
మర్యాదలు మాసిపోయినవి, కట్టుబాట్లు కాలిపోయినవి, ఆ పనికిరాని వేషములు, పట్టరాని రోషములు.
ఇది కొంచెం ఆలోచించవలసిన విషయమే. అబ్బా,
ఆ మిత్రమా, రచ్చకెక్కిన రాద్ధాంతములు, సీమలు దాటిన సిద్ధాంతములు.
అవునా
ఇట్లే కొంతకాలము గడిచినచో అమ్మాయి మా మగవారి నోట మన్నే.
అన్నయ్య
నాన్నగారు? రాధా, నేను నాన్నగారు ఏమిటో స్వయంగా పిలుస్తున్నారు, మన మాటలు విన్నారో ఏమో. నాన్నగారు వస్తున్నాను.
అమ్మాయి, మీ ఆయనకి పెరటి బయట నుంచి కూడా ఇంట్లోకి దోవ ఉన్నట్టుంది, ఇటే పోయాడు.
అన్నయ్య,
సరే కానీ చెప్పు.
మా అమ్మగారు ఎందుకని స్వయంగా వచ్చి పిలిచినారు?
ఎందుకేమిటి? మన పురాణ పఠన కార్యక్రమము మంట కలుపుటకు.
అవునా
లేకయున్నా అమ్మాయి, ఇదంతయు పొద్దున నాకు ఎదురైనటువంటి చెడు శకునముల ఫలితమే. చెడు శకునము చెడు కలయు చెడు హయములు చెడు గ్రహము చెడు పొత్తముల్ చెడు స్నేహముల్ నిజముగా తమ చెడుతనము జోపగుండగా చెందవు తృప్తి. ఆ
రాధ, ఈ పూటక పురాణము నిలిపివేసేదము.
స్వామి,
నేను శీఘ్రముగా కార్యస్థానమునకై వెళ్ళవలేను.
అలా
అయ్యయ్యో మిత్రమా, అప్పుడు ఎంత తొందర ఏమొచ్చినదయ్యా? ఇంక నువ్వు పొద్దు వాలలేదు, భోజన ఆయాసం ఇంక నువ్వు తీరలేదు.
మిత్రమా, మరేమీనూ లేదు. నాన్నగారు నేటి నుండి వ్యాపారమంతయు ప్రత్యేకముగా నాపై ఉంచి తాము విశ్రాంతికై గుణ నిశ్చయించినారు అని ఏదో వజ్రమున్నదట.
ఉంచి
త్వరగా కార్యస్థానమునకు రమ్మని ఆజ్ఞాపించినారు.
అట్లయినా మీకు కార్యభారం అధికమై ఆయాసం కలిగించిన కదా.
నాకును అట్టి భయమే కలదు రాధ. కానీ తండ్రి గారికి విశ్రాంతి కలిగించు నిమిత్తము తల యొక్క తలంచుకున్నాను చూడు. ప్రాయము వచ్చినంత గృహ భారము పునదాల్చి తండ్రికి హాయిగా కూరుచుంటకు అనువైన విరామమెవల్డు చేకుడల్ చేయునో. వాడే పుత్రుడని చెప్పక చెల్లును. వార్ధకల్బునల్ స్వీయతను భవ ప్రతతి చేత సఫల్యయుగాల్చునాచడే. హే.